కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతి అంతంత మాత్రంగా ఉంటుంది. చేయాల్సిన పనులు ఎక్కువగా ఉంటాయి. చేయగలిగే పరిస్థితులు మాత్రం తక్కువగా ఉంటాయి. ఒక పని చేయాలి, దానికి అందరూ సహకరిస్తే బాగుంటుంది, కానీ ఎవరూ సహకరించరు. పైగా ఎన్నో రకాల చిక్కుముడులు. మనం ఎంత వాపోయినప్పటికీ, ఎంత బాధపడినప్పటికీ మనకి సహకరించే వాళ్ళు కానీ సహాయం చేసేవాళ్ళు కానీ చాలా అరుదుగా లభించడం అనేది బాధాకరమైన అంశంగా మారుతుంది. మనం బాగున్నప్పుడు పది మందికి ఇచ్చాము, ఈ రోజున కనీసం నలుగురన్నా మనకి తిరిగి ఇవ్వాలి, మనకు అండగా నిలబడాలి. ఈ రకమైనటువంటి భావోద్వేగాలు, ఆలోచనలు కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. పూల వ్యాపారస్తులకి, పండ్ల వ్యాపారస్తులకి, ఈవెంట్ మేనేజర్లకి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో అపశృతులు దొర్లే అవకాశం ఉంటుంది. Fake notifications, fake job interviews జరిగే అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి స్కామ్లలో ఇరుక్కునే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో అత్యంత జాగ్రత్త అవసరం. తరచుగా వాహనం రిపేరుకు రావటం, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నప్పుడు ప్రయాణం చేసే ముందర శివాలయంలో అభిషేకం చేసుకొని ప్రయాణం ప్రారంభించండి. అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందికర పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధించుకోగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను అందుకోగలుగుతారు. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఎదురవుతున్నటువంటి సమస్యలకు గాను మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సమయస్ఫూర్తి, అవగాహన కొన్ని సందర్భాలలో పూర్తిగా లోపిస్తుంది. అప్రమత్తంగా ఉండండి. శని యొక్క ప్రతికూలమైన ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు మన సమర్థత కన్నా మన అసమర్థతే బయట వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది.
తరచుగా ఏదో ఒక ఫీడ్బ్యాక్ రావటం, క్రిటిసైజర్స్ రావడము మనలో మార్పు అనివార్యంగా పరిణమిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించి మీలో ఉన్నటువంటి తప్పుల్ని సరిచేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. శని యొక్క వక్రస్థితి ఈ యొక్క కుంభరాశిలో ఉండటం ప్రత్యేకించి కొన్ని అంశాల పట్ల అనుకూలంగా ఉంటుంది. మంచి పరిణామాలకి దారితీస్తుంది. ఎటొచ్చి వాటిని మనం యాక్సెప్ట్ చేయాలి, తద్వారా మన జీవితం మెరుగుపడుతుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా కాలభైరవ క్షేత్రంలో లేదా శైవ క్షేత్రంలో కాలభైరవ పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ యొక్క శని యొక్క ప్రతికూల ప్రభావం తగ్గి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. మంచి మార్పులు ఏర్పడతాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.